నమస్తే అండి అందరికీ. ఈరోజు నేను మీ రాముని. ఈరోజు రాజపేట మండల్, యాదాద్రి భువనగిరి జిల్లా, నమ్లే గ్రామ పంచాయతీ అయినటువంటి అనుబంధ గ్రామము, ఆమ్లెట్ విలేజ్ అంటారు, పిట్టలగూడెము. సో ఈ పిట్టలగూడెం యొక్క పరిస్థితి గతంలో కూడా నేను ప్రజావాణిలో దరఖాస్తు ఇవ్వడం జరిగింది. వీళ్ళ ప్రధాన సమస్య రహదారి సమస్య. వీళ్ళు రహదారి లేక ఎంత నరకయాతన పడుతుర్రో నేను అనేక సార్లు మరి అధికారులకు విన్నవించడం జరిగింది. మరి అందులో భాగంగా మళ్ళొకసారి మరి అన్ని వినతి పత్రాలు ఇచ్చినా ఇక్కడ ఏమన్నా రోడ్డు పడ్డదా లేదా అని ఒకసారి చూద్దామని చెప్పేసి నేను మరొకసారి ఈ విలేజ్కి రావడం జరిగింది. ఇక్కడ ఏదా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టుగా మీరు చూడొచ్చు. ఇంగో పక్కా ఇల్లు లేక టార్పలిన్లు పెట్టుకొని ఇగో బయటనే మంచాలు, గిన్నెలు, బకెట్లు పెట్టుకొని చూడండి. ఈ మరి ఈ ప్రజాపాలనలో వీరందరికీ కూడా ఇలాంటి నిరుపేదలకు, నిస్సాయిలకు, నిరభ్య
బురదల బురదల బోర్గిపోతున్నాం నాయన.
వీళ్ళందరికీ అయ్యో ఈ ఈ నిర్భాగ్యులకు మరి ఈ ప్రజాపాలనలో సరి అయిన న్యాయం జరగాలి.
ఇగో బురదలాగో, ఇగో బురదల పన్నాం, ఇగో అంతా బురదల. ఇగో
వీరందరికీ పక్కా ఇల్లు ఇయ్యాలి. ఇందిరమ్మ ఇల్లు ఏదైతే ప్రతిష్టాత్మకంగా, ఏది మీ ఇల్లు ఏదమ్మా?
జర మా జర మా ఇల్లు చూడు సార్. ఇగో గిది గిది
ఇదా? మరి మొన్న ఇందిరమ్మ ఇల్లు దరఖాస్తు పెట్టుకున్నావా?
ఇగో ఇగో ఈడ ఇగో ఇగో ఈ ఫోటోతో పిల్ల
ఏది ఇదే ఈ గుడిసెనా? ఇదా?
ఇది ఇది
ఇదా? ఇగో ఇదట. ఏం పేరమ్మా నీ పేరు? ఏం పేరు?
సంధ్య
సంధ్య. ఇగో సంధ్యనాట. ఇదేనా మీ ఇల్లు? ఇగో ఇదంట సంధ్యల ఇల్లు ఇదంట. మరి వీళ్ళు టార్పలిన్ వేసుకొని ఉంటారు. మరి ఎండ వస్తేంది, వాన వస్తేంది, ఇగో బురద, పాములు వస్తున్నాయి, ఇంకా తేళ్ళు, పాములు, ఇంకేమన్నా పురుగులు.
మొత్తం బురద, పాములు సుధా వస్తున్నాయి. పా పాములు పురుగులు మిరుగులు అంతా మొత్తం నీళ్లు జాలు మొత్తం అల్లనే లోపట బురద వస్తుంది.
ఇక మరి వాన వస్తే ఇగో ఇగో ఈ సంధ్య వాళ్ళ ఇళ్ళ పరిస్థితి ఇది. మరి మొన్న ఇందిరమ్మ ఇల్లుకు దరఖాస్తు చేసుకున్నావా?
ఆ ఆ చేసుకున్నాం కానీ ఏది వత్తలేదు కదా, ఏది ఇది రోడ్ లేదా, ఈడ బురద మొత్తం బురదలు పాములు అన్ని అంతా బురదలే మొత్తం నీళ్ళు.
ప్రభుత్వం ఇస్తామంటూ చేసుకున్నావా? ఇగో ఇది సా
మేము పండుకుంటాం అంటే జాగా మంచిగా లేదు.
ఇగో ఇది వింటుర్రు కదా మిత్రులారా, ఈమె సంధ్య. ఇగో వీళ్ళ ఇల్లు ఇగో టా కవర్ కప్పుకొని జీవనం గడుపుతున్నారు.
మొత్తం కవర్ ఇల్లు కవర్ సుధా లేదు ఇళ్ళ మీద.
మరి ఈ ప్రజాపాలనలో, ఈ కాంగ్రెస్ పాలనలో ప్రభుత్వము ఇలాంటి నిరుపేదలకు, ఈ దీనులకు, వీళ్ళకు న్యాయం చేయాల్సిన అవసరం ఉన్నది. ఇగో ఇక్కడ మరొక మహిళ తల్లి, అగో ఇగో వాన పడితే వీళ్ళ పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందో చూడండి.
ఇగో బురద, ఇగో ఇగో నీకు
మరి ఇగో మీకు ప్రతి ఇగో చూడండి, ఇక పిల్లలు వేసుకొని
ఇగో నాయన నువ్వే నువ్వే చూడు నాయన. ఇగో
సీరియల్ కట్టుకుంటున్నారు, సీరియల్
పాపము కింద ఇగో ఈ దోమలు, ఇక పాములు వస్తాయట.
ఇగో తల్లి తండ్రి చచ్చిపోయి వాళ్ళకి పెంచలేదు, మాకు ఏది లేదు.
అన్ని దోమలే.
ఇక పొద్దుకితే దోమలు, చిట్టి పాములాట, నాగు పాములాట, ఇగో ఇలాంటివి వస్తుంటాయి.
అన్ని నాగు పాములు, చిట్టి పాములు.
ఇంత చిన్న గుడిసెల ఇట్లా ఈ రక్షణ లేకుండా వీళ్ళు పాపము పక్కా ఇల్లు లేకుండా ఇగో చీరలు, ఇగో ఈ చీరలు, పాత చీరలు, పాత చీరలు కట్టుకొని మరి ఇట్లా చెప్పమ్మా,
మేము ఎట్లా బతకాలి? ఉట్టి సీరియల్ కట్టుకొని పండుకుంటురు. పాత సీరియల్ కట్టుకొని పండుకుంటున్నాం. ఎట్లా మా బతుకు ఎట్లా వెళ్తా వెళ్ళాలి?
నా పేరు
పాత చీరలు
ఆ పాత సీరియల్ కానీ పాములు అన్ని ఇగో పురుగులు దోమలు, మేము ఎట్లా బతకాలి? ఎట్లా అన్ని మేము చచ్చిపోయే దగ్గర అవుతున్నాం నీళ్లు లేక.
నా పేరు
నీళ్ళు
ఈ రోడ్డు మొత్తం బురద జర్ర అయితే పడి పొట్టతో ఉన్న పోరగాళ్ళకు ఎట్లా తీసుకురావాలి ఊళ్ళే మేము.
ఇంకా ఊతే బాగా ఏది
ఆ ఆ, ఎట్లా పోవాలి
హాస్పిటల్కి ఎట్లా తీసుకుపోవాలి?
ఎట్లా రోడ్ లేదా, రోడ్ కూడా లేదా.
ఇట్లా రోడ్డు ఉంటే?
వీళ్ళు ఏమంటారు అంటే కడుపుతో ఉన్న వాళ్ళు ఎప్పుడన్నా ఆఫీసు హాస్పిటల్కి పోవాలంటే రాత్రి ఇప్పుడు
ఆ ఎట్లా ఈ బుడద ఎట్లా ఉరకాలి? రాత్రి రాత్రి ఏదో ఆ ఈ రాత్రి ఎట్లా పోవాలి? బాగా గుడిసే చూడు ఎట్లా కథ ఎట్లా ఉంది మాది.
ఇది మా గోష చూడు, ఆ దేవునికి ముట్టింది
మేము చచ్చిపోయే దగ్గర అవుతున్నాం.
మీ పేరేందమ్మా?
నాయన. నా పేరు పూలమ్మ.
పూలమ్మ. ఇగో తల్లి చూడు బాధ పాపము.
గుజరాత్ గుజరాత్ పూలమ్మ పాత సీరియల్ కట్టుకొని ఇగో ఎట్లా ఉన్నాం.
ఇగో పాత చీరలు కట్టుకొని ఆమె ఈ పాలిథిన్ కవర్లు వేసుకొని మరి ఈ ఎండ వస్తే ఎండకేండి వానకు తడుచుకుంటా ఈ దోమలల్లా.
ఇగో పోరగాని ఆగం
ఇగో ఇది పిట్టలగూడ వాసులు వారి మాటల్లో.
ఎప్పటికీ మేము కవర్లైనా సవాలేంటిది. ఎప్పుడైనా ఒక గుడిసె అయినా ఇల్లు అయినా ఇవ్వద్దా మాకు?
కాగితం నన్ను నా శబ కాగితం కూడా లేదు.
మొత్తం మేము గుడిసెలైనా సావాలి, గుట్కే వట్టి కవర్ గుడిసెలైనా చచ్చిపోవాలా ఏంది? మేము మాకు ఏది బతుకు ఏది మంచిదా మంచిగా?
ఇస్తారు ఇస్తారమ్మా, కాంగ్రెస్ ప్రభుత్వము ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అంటుంది.
మా బతుకు ఏది ఏది మంచిగా ఏదైనా ఇవ్వద్దా మాకు?
మంచిగా ఉంటే నీ మీదనే ఓటేస్తాం.
సాయం ఏది చేయవద్దా?
నీ మాట నా మాట విను, నేను చెప్తున్నాగా. ఈ మాట కాదని అంటే మీ ఈ పిట్టలు గుడే మాత్రం మీ మీదనే గుర్తు.
ఇగో
మాకు సాయం చేయాలి, మాకు సాయం చేయాలి.
ఏది ఏది సాయం చేయవద్దా మాకు? మాకు ఏది ఏం లేదు.
ఇగో
ఈ గడ్డిలో పాములు వచ్చి చచ్చిపోయినా కానీ మాకు దిక్కు లేదు.
ఎంత
ఇగో వీళ్ళు ఎవరైతే ఇల్లు కట్టిస్తారో ఎవరైతే రోడ్ వేస్తారో వాళ్లకు ఓట్లు వేస్తారంట.
బరాబర్ చేస్తాం.
కనుక ప్రభుత్వము వీరి కష్టాలను వీలైనంత తొందరగా తీర్చి వీరి అభిమానాన్ని పొందాలని చెప్పేసి ప్రజాపాలనకు విజ్ఞప్తి చేస్తున్నాము.
ఎంత ఓట్లు వేసి గెలిపించినా కానీ ఏది ఇస్తలేరు మాకు.
నిజంగా గుడిసెలు చెప్ప వెళ్ళిపోవాలంట, ఇంకా గుడిసెలు చెప్ప వెళ్ళిపోవాలంట.
ఏమంటారు మరి ఓట్లు వేసినప్పుడు మీరు అడుగుతలేరా?
ఏది అడుగుతున్నాం ఏది ఉత్తగానే వేస్తావు వేస్తావు అంటారు, ఉత్తగానే
ఏ మా కానీ ఇగో అయ్యా ఇగో చేతి తిరిగిపోయినా కానీ రెండు మూడు మాటల సంతకం పెట్టినా కానీ నా పెన్షన్ కూడా లేదు, పెన్షన్ కూడా లేదు.
వేస్తావు వేస్తావు అన్న అంటారు, ఉత్తగానే పైసలు సుధా ఇస్తలేరు ఓటు వేసినప్పుడు మాకు.
నువ్వు పైసలు అడగొద్దులే, మనకు ఏదన్నా పని
పైసలు అడుగు, పైసలు
అంతే
ఉంటే అడగాలి, మనకు అక్కర్లు తీర్చాలి. కానీ నీకేమైంది, పింఛన్ వస్తుందా?
మన ఇల్లు ఇగో ఇల్లు లేదు పెన్షన్.
పింఛని సుధా వత్తలేదు.
ఇగో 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 ఇగో
వీళ్ళు కాలు ఇరిగింది, ముసలి ఆయనకు వత్తలేదు, ఈయనకు వత్తలేదు.
అయ్యో దరఖాస్తు పెట్టుకోలే పింఛన్కి.
ఏ పని చేయరాదు. ఇగో ఆ ఎడ్డి పిల్లగాడు పెట్టినా కానీ పేలని అంటారు, పేలని.
పెట్టిన కానీ ఇస్తలేరు కదా.
తల్లి తల్లి అని పిల్లగాడు, ఎడ్డి పిల్లగాడు, తల్లి చచ్చిపోయింది, తండ్రి చచ్చిపోయింది.
అరే పైసా నామ్ రోడ్
ఆయన వాడికొచ్చి సాస్తుంది, ఆడికొచ్చి.
ఇగో ఈడ ఇగో ప్రజల్లారా, ఇగో ఎడ్డి పిల్లగాడు
అదే
అదే గినే గినే
ఉండంట ఈమెకు
ఇగో
ఈ పోరగాడు ఇగోడు
వాళ్ళ తల్లి ఏది
ఇగో
ఇగో
ఈయనే.
ఇగో ఎడ్డోడు మాట
ఈయన మాట వత్తలేడు.
ఏం పేరు చిన్న, నీ పేరు ఏం పేరు?
వెంకటేష్.
వెంకటేషు. ఇలా మీ అమ్మ నాన్న లేరా?
లేరు.
ఇలా అమ్మ నాన్న లేరు. ఎలా ఎట్లా చనిపోయారు?
ఇగో అప్పుడు చచ్చిపోయి చిన్నగా ఉన్న
ఏ అప్పుడు చిన్నోళ్ళు ఇల్లు పాసికిన అప్పుడే చచ్చిపోయారు.
అయ్యయ్యో, ఇప్పుడు నీకు పింఛను వస్తలేదు, మీ
ఇద్దరు ఇద్దరు పోయినా పెన్షన్ లేదు,
వత్తలేదు
ఆయనకు వస్తుందా?
మా ఆయనకు లేదు, నాకు లేదు, గీ ఎడ్డి పిల్లగానికి లేదు.
అయ్యో మరి ఇక ఈ ఎడ్డోళ్ళ కన్నా పింఛను ఇస్తలేదు ప్రభుత్వము. మరి ఈయన ఇగో వీళ్ళ నీకేమవుతాడు మనమడా?
మన్మడు
మన్మడు
ఇప్పుడు నువ్వు వీళ్ళ నానమ్మనా అమ్మమ్మనా?
నా కొడుకు, నాయన నా కొడుకు, వాళ్ళ నాయన నా కొడుకు.
నానమ్మ కొడుకు.
నానమ్మ. ఇప్పుడు వీళ్ళ నానమ్మకు పింఛన్ లేదు, మరి వాళ్ళ మన్మడు ఎడ్డోడు అంట, మరి ఆ ఎడ్డైనా కూడా పింఛన్ లేదు, మరి మేము ఎట్లా బతకాలని చెప్పేసి పూలమ్మ చెప్తుంది, అంతేగా?
ఏది లేదు అంతే.
సరే, నీ ఆవేదన ప్రభుత్వం దృష్టికి తీసుకుపోదాం, నీకు పింఛను వచ్చేటట్టు చేద్దాం. అక్క చెప్పు, ఏంది సమస్య, ఏంది ఇది బాధలేంది, కష్టాలేంది చెప్పు. మరి పిట్టలగూడెం ఏంది మీ బాధలు?
మా పిల్లలు బడికి పోతారు సారు.
నీ పేరేంది అక్క?
నా పేరు పూలమ్మ.
పూలమ్మ.
నా పిల్లలు బడికి పోతారు.
ఇద్దరు ఇద్దరు పేరు.
మా పిల్లలకు బడి రోడ్ కావాలి. పోయి రావాలంటే ఇబ్బంది అవుతుంది. వాన కొడితే, వానలు కొడితే ఆ బడి కానీ ఆగిపోతారు. పోయి వానలో మేము పోయి తెచ్చుకోవాలి పిల్లలకు. మా పిల్లలకి చాలా పరేషాన్ అవుతుంది. అందు గురించి మా పిల్లలకు బస్సు అయినా పెట్టాలి. రోడ్ రావాలి మాకు మొదలు. రోడ్ వస్తే మా పిల్లలు బడికి పోతారని మా బాధ.
సరే, మంచిది పుల్లమ్మ. ఇట్లా ఇంకా ముందుకు పోదాము, ప్రజలు ఏమంటారో తెలుసుకుందాము. వీళ్ళంతా మన హాయ్ హాయ్ చిన్న, హే హాయ్ హాయ్ హాయ్.